పొద్దుటూరు పట్టణ ప్రజలకు పాత్రికేయులకు ఈ సమాచారానికి హాజరైన అందరికీ పేరు ఉన్న నమస్కారం ఈరోజు ఈ ఎలక్ట్రానిక్ మీడియా కానీ యూట్యూబ్ ఛానల్ కానీ ప్రింట్ మీడియా కానీ పెట్టడం ఎందు ఎందుకంటే పొద్దుటూరు పట్టణము రద్దీ బాగా పెరిగిపోయింది ఎమ్మెల్యే గారు రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యే తర్వాత వరదలారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత గతంలో పొద్దుటూరు చుట్టూ రింగు రోడ్డు లేచి పొద్దుటూరులో రోడ్ వైడిని చేసి పొద్దుటూరు పట్టణంలో ఉన్న ప్రజలకు ప్రాణ నష్టం జరగకుండా ట్రాఫిక్ సమస్య లేకుండా ఉండాలనే ఆలోచనతో పొద్దుటూరు పట్టణాన్ని అభివృద్ధి చేయడం జరిగింది రాజమల్లి ప్రసాద్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయినాడు రెండు వేల మళ్ళా పంతొమ్మిదిలో ఎమ్మెల్యే అయినాడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయనే ఉన్నాడు ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా రెండు వేల ఇరవై నాలుగు ఉడరాెడ్డి గెలిచిన తర్వాత వడరాడి గారు గెలిచిన తర్వాత ఈ ఎరుగుంట్ల ఎరుగుంట్ల నాలుగు రోడ్ల కాడ నుంచి అంటే కనకాపరమేశ్వరి సర్కిల్ కాడ నుంచి రిలయన్స్ పెట్రోల్ బంక్ వరకు ఎక్కువ యాక్సిడెంట్ అయితే ట్రాఫిక్ సమస్యలు బాగా పెరిగిపోయినాయి ఆ రోడ్డు వైడనింగ్ చేసి ట్రాఫిక్ సమస్య తగ్గియండి యాక్సిడెంట్ బారి నుంచి మనుషులు ప్రాణాలు కాపాడండి అని చెప్పి ఎంతోమంది ఎమ్మెల్యే గారికి అర్జీలు ఇవ్వడం జరిగింది దాంట్లో భాగంగా మేము కూడా పెద్ద ఆయనకు గతంలో అయితే ఆ రోడ్డు లేక చాలా ఇబ్బంది పడతానేమో ఫారెస్ట్ క్లీన్స్ లేనప్పటికీ ఆ రోడ్డు వేసిన తర్వాత ఎమ్మెల్యే గారే నిలబడి ఫారెస్ట్ వాళ్ళ దో ఫైట్ చేసి కేసులు కూడా పెంచుకుని ఆ రోడ్డు తయారు చేయించింది పొద్దుట ఎమ్మెల్యే గారే ప్రసాద్ రెడ్డికి తెలుసు గతం గతం తెలుసు ప్రసాద్ రెడ్డికి అబద్ధపాట్లు మాట్లాడి పపం గడిపించుకోవాలి గడుచుకోవాలి గడుపుకోవాలనే ఆలోచనతో లేనిపోయిన అభాండాలు లేనిపోయిన నిందాలు ఇది గతంలో కూడా నేను ప్రెస్మెంట్లో చెప్పినాను వేరే ఇతర పైన రుద్ది పప్పం కడుక్కోవాలని చూస్తూ ఉన్నాడు ప్రసాద్ రెడ్డి నిన్న ప్రెస్ స్టేట్మెంట్ చూస్తే అట్లనే అనిపించింది మాకు వాస్తవానికి రోడ్ వైడనింగ్ వందడుగుల రోడ్ వైడనింగ్ రోడ్ వైడనింగ్ చేస్తూ రోడ్డు వేయాలనే ఆలోచన పెద్దకు డబ్బులు శాంక్షన్ చేయించినారు డిపార్ట్మెంట్ వాళ్లకు టెండర్ ఒప్పిల్చమని చెప్పినారు టెండర్ అయిపోయింది కరెంట్ పోల్ పక్కకు నాటి రోడ్డు వేయాల ఆ రోడ్డు వేసే ప్రక్రియలో ఆర్ అండ్ వి మున్సిపాలిటీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు ఎంతవరకు అలైన్మెంట్ ఉందో అంతవరకు అలైన్మెంట్ తీసుకొని రోడ్ వేసే ప్రక్రియలో కొన్ని బిల్డింగ్లు కానీ కొన్ని స్థలాలు కానీ కొన్ని కాంపౌండ్ గోడలు కానీ ఉండేటి అని పక్క జరిపి రోడ్ వేయాలనే ఆలోచనతో డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉంది దాంట్లో భాగంగానే ఇప్పుడు నిన్న ప్రసాద్ రెడ్డి గారు చెప్పిన వ్యక్తి ఒక బోర్డన్ గని చెప్పి మున్సిపాలిటీ పర్మిషన్ జీ ప్లస్ టూ పర్మిషన్ తీసుకొని బోర్డర్ కాని బోర్డర్ గారి పర్మిషన్ ప్లస్ టూ తీసుకొని జీ ప్లస్ ఫైవ్ కట్టాడు అది కూడా చెయ్యి ఫైవ్ ఫ్లైవ్ ఫైవ్ కట్టు ఏమైనా అతను షెడ్బ్యాక్ కానీ స్థలం కానీ వదిలిపెట్టి అంటే మున్సిపాలిటీ ఇది హైవే రోడ్లోకి వచ్చి కట్టినాడు హైవే రోడ్లోకి ఆరు అడుగులు ముందుకు ఉంది బిల్డింగు లిఫ్ట్ కూడా మున్సిపాలిటీ రోడ్లోనే హైవే రోడ్లోనే కట్టినాడు లిఫ్ట్ కూడా అవన్నీ ఆర్ఎండ్బి వాళ్ళు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ రెవెన్యూ వాళ్ళు సర్వేర్లు అందరూ పోయి అందరికీ అక్కడ అతనికి ఒక్కరికే కాదు అక్కడ ఉండే లైన్ లైన్ అంతా అలైన్మెంట్ తీసుకొని లైన్ లైన్ అంతా కరెక్ట్ చేయకపోతే ఒకడు ముందుకు ఒకళ్ళు ఎరికి మా దగ్గర కూడా వచ్చి అతను వచ్చి మీరు చెప్పండి నా మానుకుంటారు అని మా దగ్గర కూడా చెప్పినాడు చాలా మంది దగ్గర తిరిగాడు ఒకరికి అక్కడ అట్లా నిలబెట్టే లేదు అక్కడ ఒకళ్ళు నిలబెడితే పక్కనోడు కూడా ముందుకు వచ్చేస్తాడు ఆ పద్ధతిలో ఎమ్మెల్యే గారు ఎవరి రికమెండేషన్లు వినకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా అలైన్మెంట్ ప్రకారంగా రోడ్డు చేయండి అని చెప్పి అధికారులకు చెప్పడం జరిగింది అంతేగాని ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పనులనో ఇంకొకడేనో ఇంకొకడేనో చేసింది పని కాదు ఇది పొద్దుటూరు పట్టణ ప్రజల రాకపోకలకు ఇబ్బందులు లేకుండా ట్రాఫిక్ సమస్యలు లేకుండా ప్రాణ నష్టం జరగకుండా యాక్సిడెంట్ జరగకుండా ఐదారు కోట్ల రూపాయలు డబ్బులు శాంక్షన్ చేసి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కు మున్సిపాలిటీ పక్క పంచాయతీ నుంచి కోటి రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు చేయలేకపోయినావా నీ గవర్నమెంట్ ఉన్నది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు పంతొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఉన్నావు ఎమ్మెల్యేగా ఉన్నావు ఎంపీ ఉన్నాడు ముఖ్యమంత్రి మన జిల్లా వాడు ఉన్నాడు చేయలేకపోయినావే ఏ రోడ్డు చేసినావా కొడపా రోడ్డు చేసినావా మైదికూరు రోడ్డు చేసినావా ఇప్పుడు కనక పరమేశ్వరి సర్కిల్ నుంచి సినీ హు కాడి నుంచి అక్కడికి రియల్ పెట్రోల్ బంక్ కాడికి ఎంత కష్టం ఎంత కష్టంగా ఉంది రాకపోవలకు ప్రజలందరికీ తెలుసు ఈరోజు నువ్వు మీ వాడిని ఆరు లక్షల రూపాయలు పన్ను ఇవ్వాలి ఆరు నెలలకు ప్రతి ఆరు నెలలకు ఆ బిల్డింగ్కు ఆరు లక్షలు ఎంత కట్టారు గోడెన్కు గోడెన్ పేరు మీద పర్మిషన్ తీసుకొని నువ్వు పన్ను ఎంత కట్టావు ఎంత ఎంత డబ్బు నువ్వు కొట్టేసినావు ఎమ్మెల్యేగా చైర్మన్గా ఎంత డబ్బు కొట్టేసినారు వైస్ చైర్మన్ ఎంత డబ్బు కొట్టేసినారు ఎంత డబ్బు కొట్టేసి మున్సిపాలిటీకి నష్టం చేసినావు ఈరోజు నగనాసి మాటలు మాట్లాడతా మా వాళ్ళకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పనులకు ఏమన్నా అయితే నేను ఏదో చేస్తా అది చేస్తా అని కూరగాయల మార్కెట్ మూడు వందల యాభై మంది నాలుగు వందల మంది వ్యాపారస్తులు ఐదు వేల మంది దాని మీద జీవిస్తా అంటే ఒక నోటీసు ఇంటి ఒక పిటిషన్ లేదు బుల్డోజోలు పెట్టి కొట్టేసినావే నువ్వు నిరారమైన రోడ్ల మీద పడి ఇప్పుడు కూడా మనుషులు ఇబ్బంది పడుతుంటారు వ్యాపారస్తులు ఇబ్బంది పడతా పడుతుంటారు అందరూ బండ్ల మీద తీసుకొని పోయి కాడ అమ్ముకునే పరిస్థితి మార్కెట్ లేకుండా పోయింది అది చేసింది నువ్వు కాదా నీకు గుర్తులేదా పది కోట్ల రూపాయలు అవసరం లేని రోడ్డు గవర్నమెంట్ హాస్పిటల్ కాడ గౌనికాడ్డ నుంచి ఎరుగుంట్లో నాలుగు రోడ్ల కాడి గౌనికాడ్కి పది కోట్ల రూపాయల డబ్బును డివైడర్ పెట్టి నీ నువ్వు గోల్డ్ ప్లాజా అని కట్టుకొని నువ్వు మీ అన్న డబ్బు కొట్టేసేదానికి నూరు నూటలు ఎనభై అడుగులు రోడ్డు అని చెప్పి మసీదు స్థలం మసీదు పక్కన ఉన్న జెండా జట్టును కూడా నువ్వు కొట్టేసినావే పిటిషన్ నోటీస్ ఇచ్చినావా ఏమయ్యా ప్రసాద్ రెడ్డి ఇచ్చినావా నోటీసు నోటీస్ ఇచ్చి కొట్టాలా మీరు కొట్టే నేను అడ్డపడతాను అంటావు నువ్వు ఇంతకుముందు కూరగాయలు వాళ్ళకు నోటీస్ ఇచ్చినావా ఎంతమంది వేల మంది నువ్వు నష్టపడి నష్టపరిచినా ఇప్పుడు కూడా రోడ్డు మీద పడి వస్తున్నారే లక్ష రూపాయలు పోగొట్టుకుని పిల్లలకు పెళ్లి చేసుకోలేక ఇబ్బంది పడతారే వాళ్ళకి అందరికి ఏం సమాధానం చెప్తావు ఈ రోజు మాకు సమాధమే లేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఏం సమధమయ్యా మాకు రోడ్డు పెద్ద పెద్దైనా ఆరు ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల కోసం రోడ్డు వడిని చేసి హైవే రోడ్ వేస్తాడు ప్రజలకు ఉపయోగపడుతుంది అలైన్మెంట్ చూసేది ఎవరు ఆర్ఎండ్బిఓలు చూస్తారు ఇది ఒక్కటేనా వేరైటీ లేవా అక్కడ ఎవరైతే రోడ్ల మీదకి వస్తారో వాళ్ళే పోతాయి ఎవరైతే రోడ్డు మీద కట్టుకుంటారో వాళ్ళే పోతాయి మిగతా వాళ్ళే పోవు కదా అనవసరమైన మాటలు మాట్లాడి నువ్వు అభివృద్ధికి అడ్డపడేదానికి ప్రయత్నం చేస్తే తెలుగుదేశం పార్టీ ఊరుకున్నదూ నువ్వు ఇప్పుడు కూడా ఈ రోజు కూడా నువ్వు మున్సిపాలిటీలో ధర్నా చేస్తాడు రెండు వేల రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నీ గవర్నమెంట్లో కాంట్రాక్టర్లు ఎగ్జిబిషన్ కాంట్రాక్టర్ తీసుకున్నారు ఎవరు బాకీ లేరా అంత ముందు బంధువు ఉండేటట్లు లేరా అందరినీ వసూలు చేసినా వసూలు చేస్తారా డిపార్ట్మెంట్ ఉంది మున్సిపాలిటీ మున్సిపాలిటీ ఉంది తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అని చెప్పి మా మీద ఎందుకు వస్తావు నువ్వు తెలుగుదేశం పార్టీ మీద ఎందుకు వస్తావు మాకేం సంబంధం మాకు నీకున్నట్టే మాకు కూడా సానుభూతి పనులు ఉంటారు కాంట్రాక్టర్లు ఉంటారు వ్యాపారస్తులు ఉంటారు సానుభూతి పొరలు మా దగ్గరికి వస్తూ ఉంటారు వాళ్ళకేదైనా మేము సాయం చేస్తూ ఉంటాం నువ్వు చేసి నేను తెలియదా దో చేసినావు కదా పొద్దుటూ ఉన్నంత ఇస్కామేసివి గుట్కా క్రికెట్ మట్కా అందరు ఊరంతా చీ కొట్టి నీకు ఎమ్మెల్యేగా ఓడించినారు రాష్ట్రంలో నీ పార్టీని ఓడి చేసినారు ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారంటే మీకు ఏదన్నా కొద్దిగా కొద్దిగా తెలివి ఉందా అభివృద్ధిని అడ్డపడదు పెద్దనా ద్వారా వల్ల పొద్దుటూరు మున్సిపాలిటీ పొద్దుటూరు పట్టణము అంత అభివృద్ధి జరుగుతుంది అభివృద్ధి జరుగుతూ ఉంది రోడ్లని వైడింగ్ అవుతా ఉంటాయి మంచి రోడ్లు పడతా ఉంటాయి భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే విధంగా అందరూ సహకరించాలా మీ సానుభూతి పనులు కానీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త కానీ నష్టం చేయాలనే ఆలోచన ఏవో ఒక్కడికి లేదు ఇక్కడ డిపార్ట్మెంట్ చేసుకుంటున్నారు డిపార్ట్మెంట్ ప్రకారం కానీ పోతా ఉంది డిపార్ట్మెంట్లో ఏదైనా మాట్లాడుకోవాలి కానీ తెలుగుదేశం పార్టీ మీద లేనిపోయిన అభాండాలు వేయటము లేనిపోయిన నిందలు వేయటం వేస్తే గతంలో కూడా నువ్వు తెలుగుదేశం పార్టీని చెండా ఎగరకుండా కూడా చేస్తా అని చెప్పి ఛాలెంజ్ చేశావు నీకు ప్రజలు బుద్ధి చెప్పినారు ఇప్పుడు కూడా నువ్వు అభివృద్ధికి అడ్డపడితే నీకు రేపు రాబోయే స్థానిక సమస్యల ఎన్నికల్లో కానీ మళ్ళీ ఇరవై తొమ్మిది వచ్చే ఎమ్మెల్యే ఎన్నికలు కానీ నీకు డిపాజిట్ కూడా రాకుండా పోతుందని చెప్పి నేను హెచ్చరిస్తాను నీకు తెలియజేస్తాను కాబట్టి అభివృద్ధికి అడ్డపడదని చెప్పి నేను తెలియజేసుకుంటాను విద్యా సంస్థ అనేది అసలు ఆడ విద్యా సంస్థ పర్మిషన్ ఇవ్వకూడదు ఆ ప్లాన్ తీసుకునేది గౌరవం కానీ జీప్లస్ టూ తీసుకున్నాడు జీ ఫైవ్ ప్లస్లో విద్యాసంస్థలకు ఎట్లు ఇస్తారు చేతులు మన్నాయి ముడుపులు మనయి డబ్బులు ఇచ్చి చేసుకున్నాడు అతను అసలు పెట్టినతను అతను రోడ్డు మీద రోడ్డు స్థలంలో ఎవరైనా బిల్డింగ్ కట్టారా సొంత స్థలంలో కట్టుకుంటారు ఇంకా రోడ్డుకు అంత పెద్ద బిల్డింగ్ జీప్లస్ ఫైవ్ కట్టేప్పుడు పది అడుగులన్న రోడ్డుకు వదిలిపెట్టి లోపల కట్టుకోవాలా రోడ్డు స్థలంలో వచ్చి కట్టేసి నువ్వు రోడ్డు వేయొద్దు అంటే అందరూ అదే మాది రోడ్డు ఎట్లా జనం ప్రజలు పోయేది వచ్చేది ఎట్లా ట్రాఫిక్ సమస్య ఎట్లా ఎంత ట్రాఫిక్ ఉంది అక్కడ ఎంతమంది చనిపోయినారు యాక్సిడెంట్ అయ్యి తెలియదా నీకు నువ్వు నంగనా మాటలు మాట్లాడి ప్రజలకు తప్పుదోవ పట్టించి తెలుగుదేశం వాళ్ళు దౌర్జన్యం ప్రజలు ప్రజలంతా నమ్మే పరిస్థితులు లేరు మేము కూడా నీకు హెచ్చరిస్తాడము లేనిపోయిన మాటలు లేనిపోయిన ఎలక్ట్రానిక్ మీడియా చెప్తే చెప్తే నీ మీద ప్రైవేట్ కంప్లైంట్ కూడా వేస్తామని చెప్పి తెలియజేస్తాడు